హరి రాఘవులే అయ్యో జరామో అరే సవలేటి మంద సామి గొర్రె మంద దేవదేవుని మంద దేవుని అటువంటి దేవుని గొర్రె మంద అడవిల్ల మందారం కోరి మంద అక్క మంకాలి మంద అగరాల దినమునాడు శివనాగ వల్ల తోట అసవల్ల నిచ్చవల్ల బొట్టు వల్ల బొక్కని వల్లలు పాడి పీడి చేస్తున్నాడు. ఏడేళ్ల మీద ఎక్కడ ఎట్టం లోకాల శంకరుడు ఎప్పుడు పెట్టెను. సవలేటి మంద సామి గొర్రె మంద ఆ యొక్క పాలగుండాలు నీలగుండాలు లక్ష సిత్తారు బొమ్మలు పాడి పీడి చేస్తున్నాడు. ఎవరు ఎత్తురే గొర్రె బంగారం కొవ్వు బంగారం అనుకున్న ఎల్ల గొర్రె జంతువులే కాబట్టి పాలగుండాలు నీలగుండాలు పాడైనాయా అని ఎప్పుడైతే అటువంటి ఒక ఏడేళ్ల మీద ఎక్కడ ఎప్పుడు ఎట్టం పెట్టిండో లోకాల శంకరుడు అటువంటి సవలేటి మందారో సామి గొర్రె మందారా అయ్యో సవలేటి మంద సామి గొర్రె మంద సవలేటి మంద సామి గొర్రె మంద దేవుడి మంద దేవుని గొర్రె మంద అడవిల్ల మంద అరవ కోరి మంద తాతాకు ఉన్నము తల్లి గోలావటే ఈతాకు దండము ఇడి గోలావటే తల్లి మంచికాలు పిల్లలు ఆరాగించే పిల్ల మంచికాలు తల్లులు ఆరాగించే ఒడ్డు ఎక్కిన మంద ఒడ్డు దిగబోదు, ఒడ్డు దిగిన మంద ఒడ్డు ఎక్కబోదు. తూర్పుల గాలి పెడితే పడమడ చదువుతుంది, పడమడ గాలి పెడితే తూర్పు చదువుతుంది మంద. అయ్యో తవలేటి కర్రె మంద రామో ఆగమాయ కాలం వచ్చే రామో రామో నోవులేని గొర్రె మంద రామో రామో అడవిల్ల గొర్రె మంద రామో రామో అయ్యో ఆగమాయ కాలం వచ్చే రామో రామో నాయన్న పోగన్న రారా రామో రామో అయ్యో పోయన్న పోగన్న రారా రామో రామో పోయిడా పోగన్నా బొక్కల నాగన్నా కాయడు చదువన్నా కనికరేమన్నా ఉరికేడు మీవన్నా ఉండల్ల బతువన్న కొడుకులారా అడవిల్ల వంకాయలు మంది ఆగమైతుందిరా అన్నయ్యా.
అయ్యా నేనే దేవా నేనన్ను పోదేమో. అయ్యా మనవడ దేవుడు వలపోయే పట్టేనా. కలకల వీరయ్యో కన్నీరు దేవుడు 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 వీరయ్యో. ఆ తూర్పున ఒక తూర్పున గాలి పెడితే పడమడ జోగుతుంది, పడమడ గాలి పెడితే ఒక తూర్పున జోగుతుంది. మెయ్యాన మేపులు లేక తాగా ఉత్కా లేక తల్లి పంచకము పిల్లారికి ఇస్తుంది, పిల్ల పంచకమేమో తల్లారికి ఇస్తుంది. ఆనాడు ఒక బోయుడు బోగన్న ఇక్కడ దగ్గర నాలుగు రాజ్యాల ఒక పురుషులు తిరిగి మరి నెల్లూరు భూముల ఒక్క నెలకొక్క వర్షం ఉన్నదని ఎప్పుడు చూసి వచ్చిండు. సిర్రాకు పెట్టి అన్నా నెల్లూరు భూములకు మందరు మన్నం కొడదామంటుండు దేవుడు. ఆనాడు ఒక్క మాంకాల దేవత దగ్గర వెండు సెలవు తీసుకుండు. పడమటి కాండము పాలవార పట్టము వద్దు వద్దనగా భగవంతుడు బీరప్ప దేవుడు ఏనొక్క లేని పందెం పెట్టుకొని మా అక్క వాకాలు ఒక మంద ఆగమైపోద్ది అనుకోనికప్పుడు భగవంతుడు ఏం చేసిండు? ఇక్కడ దగ్గర ఒక్క నెల్లూరు భూముల్లో నెలకొక్క వర్షం ఉంది, మందరు కొట్టుకొని పోతామా అని భగవంతుడు గుర్రం మీద కూర్చుండు. లాభంగా అటువంటి ఒక ఏడుగురు బోయిలు సిర్రాకు పెట్టుకొని అవలేడు మంది ఒక్క సామి గుర్రం అందరూ చలో ఎట్టా కొడుతున్నారు ఏడుగురు బాయిలో. అయ్యో రామ రామ రామన్న రామ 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 రామన్న రామ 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 కావలేటి గొర్రె వంద
సైడ్కి వెళ్ది అటు వెనుకోళ్ళకి కనిపించలేదు. అరే మీరు జరుగు పక్క జరుగు, అందరు పక్క జరుగు.
మందవాత ఉన్నామా ఇక్కడ దగ్గర నెల్లూరు ముమ్మల కట్టడం మంద పుట్టు పుట్టు పిల్లలు మొగలు మొగలు గొర్రు. అయ్యో మందవాత ఉన్నది అయ్యా రామ రామ. అయ్యో మందవ ఎత వల్ల కొడుకా రామ రామ. కాదు మూల అంటే రామ రామ. కైలాసమందావంటే రామ రామ. ఎక్కదు మూల అంటే రామ రామ. దేవలోకమందావంటే రామ రామ.
ఎట్లా
తుమ్ములేసి పాతాళలోకం అందబట్టే తండ్రి.
రెండు ఎట్లా
అయ్యయ్యో దైవమా, అయ్యయ్యో దైవమా, కావలేటి మందాలో మందవాత ఉంటేరా మందవయతం వల్ల ఏనాడు ఒక్క ఏడు పల్లెలు పట్టాల మీద పడుతున్నాయట.
పట్టాలు వచ్చి ఒక్క పల్లెల మీద పడుతున్నాయి ఆట. ఏడు భగవాన్ పల్లె ఏ పచ్చగా పచ్చగా మధువు దండాల మంద పోతుండే కాలుదుమ్ము లేచి కాలుదుమ్ము లేతరా కైలాస మందరా ఎక్కే దుమ్ము లేతరా దేవాలయ కామందరా. అయ్యయ్యో నా తమ్ముడా, తమ్ముడా విష్ణు దేవుడా,
బాగున్నా. అవునా?
పగొల్లా
ఎప్పుడు వచ్చినావు?
ఎవరు తిట్టిరు ఎవరు కొట్టిరు ఒక తమ్ముడా విష్ణు బ్రహ్మదేవులారా, నువ్వు నాతోడు ఏ కూర తమ్మ రామరామ తమ్ముడా విష్ణుదేవ రామరామ. కావలేడు ఒక గొర్రె మంద.
నాలుగు దేవదేవుని మంద దేవుని గొర్రె మంద ఆ ఏనాడు మందలు కొట్టుకొని పోతూ ఉంటే నాలుగు రంగ నల్ల రంగ నల్లంగ మంద ఏనాడు పోతూ ఉంటే ఆ ఏనాడు రంగ సాయి దేవుడు మందను కొట్టుకొని పోతూ ఉంటే కాలు దుమ్ములేసింది, కైలాసం అందింది, దుమ్ములేసింది, రాజ్యం అందేరింది. ఆ డెక్క దుమ్ములేసి ఏనాడు రంగ దేవలోకం అందుతూ ఉంటే ఆ ఎండుకొండ లోపల సింహన సిగడి మడన మప్పులు అవుతూ ఉంటే అరే సింహన సిగడే మడన మప్పులు అవుతూ ఉంటే ఆ ఎండుకొండ లోపల ఎక్కడ ఏనాడు రంగ చూసినా గానీ మరి ఎక్కడ ఏం కనబడతలేదు. ఎక్కడ ఏం కనబడక ఎండుకొండ లోపల పట్నముల ప్రజలోకమంతా నాలుగు దిక్కుల నాలుగు మూలలకు నలుగురు ఎరిగిర్రు. ఎక్కడ తావులేక పొయ్యిల పొయ్యిలేరు కూడా పూర్తిగా.
అదే మాట వారి.
అయ్యయ్యో దేవుడా, మరి ఏనాడు మందరు కొట్టుకొని పోతా ఉంటే కాదుమ్మ కైలాసం అందుతుంది. ఆ రౌతుమ్ము చేసి రాజ్యం ఎండుకొండ లోకాల ఎక్కడ కలవస్తే అరే తమ్ముడా బ్రహ్మదేవా, యమరా తమ్ముడా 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 బ్రహ్మదేవుడా, తమ్ముడా బ్రహ్మదేవా, తమ్ముడా దేవుడా,
అయ్యయ్యో
తమ్ముడు
ఇది పట్టుకోరా లడ్డు, ఇట్లా పట్టుకో, మంచిగా పట్టుకో, ఏళ్ళు కనబడకు.
ఆనాడు కనుక ఒక ఏమున్నదంటే ఒక విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు అంటుర్రు. శంకరుతో అన్నట అన్నయ్య ఏమున్నదంటే సీమా సీమా సద కూడా జీవజంతువులకు అన్నం పెట్టేటి ఒక హరిదాతవు నువ్వు. జగలోకం మగలోకం మచ్చలోకం మానవలోకం ఏడేడు పద్నాలుగు లోకాల పరిపాలన చేసే కర్తవు నువ్వు. పశువులు ఉంటే మేము మేతల్లో ఉంటాము, మేతల్లో ఉంటే పశువులు ఉంటున్నాము. పండికి లండు లండు కానీ మేతకు తిండికి ముందు ముందు మాకు తెలియదని విష్ణుదేవుడు అంటుండట, నాకు తెలియదు బ్రహ్మదేవుడు అంటున్నాడు.
బ్రహ్మదేవుడా.
లోకాల శంకరుడు గురుడు ఎవరి మహిమ యొక్క ఎండికొండ నా తమ్ముడు నాకు కనబడతాడు, నాకు నా తమ్ముడు కనబడతాడు. ఎవరి కన్నీ చూసిండు శంకరుడు చూస్తుంటే శంకరుని అంజనం లోపల ఆనాడు ఒక ఎవరున్నారంటే ఒక ఇక్కడ దగ్గర ఒక కోరి కురుమల్ల దేవుడు అక్కలాకు తమ్ముడు అవరు వేసలింగము సుఖలాకు దగ్గర సూరమ్మ కుమారుడు బ్రహ్మదేవుని కొడుకు బాలుడు వీరయ్య. ఆ తవలేడు మందర కొట్టుకొని నెల్లూరు ఊళ్ళో నెలకొక్క వర్షం ఉందని మందర కొట్టుకొని పోతుండు.
రాను రాను.
కానీ ఎట్లా మందర కొట్టుకొని పోయినా మనం పెట్టేటువంటి ఎట్టము కర్మ అనేది వారికి రాకది. కానీ బ్రహ్మదేవా పోయేటి ఒక్క మందర కనుక ఒక్క మనం ముందుకు పోనీయద్దు, వెనకకు మలపాలను పోయేస్తావురా.
నేనా అన్నా లోకాల శంకర, నువ్వు చెప్పిన విధంగా నేను పోవాలంటే ఆ కోరు కురుమని మందని మలపాలంటే నేను ఎవరిని?
ఆ
బ్రహ్మదేవుణ్ణి. మరి బ్రహ్మదేవుడు అంటే మరి అన్నా నేను తప్పన ఏ ఊరికి వెళ్ళి పరా ఊరికి పోతా, ఒక ఇల్లు ముహూర్తమా ఒక లగ్గం లగ్గం కంట నేను పోతా. నేను పోయేడుతావా లోపల ఒక మందగిట్ట అడ్డమైంది అనుకో, మంది అవతల కట్టపుల్ల చేసుకుంటా, నోట్లో పెట్టుకుంటా, మందవతలకి దాడతా, రెండు కట్టపులను రెండు కాలుగా చీరి ఈ పుల్లని ఇటు వారేసి ఆ పుల్లని అటు వారేసి ముట్టువా ముట్టువా అనుకుంటా పోయేటాను బ్రహ్మదేవుణ్ణి. నేను పోతాను గాడిదాకా.
నీతో ఇది కాదు.
ఏ కాదు.
అరే విష్ణుదేవా, ఈ నువ్వు నువ్వు పోయేటట్టు కొడుతుందిరా.
అన్నయ్య అరే విష్ణుదేవుడు అంటే ఇంటికి పెద్ద.
ఆ ఇంటికి పెద్దోనివి అన్నమాట, ఈ రంగంలోనివి.
అమాస అంటే అమాస అంటే తమాస అంట, శుక్రవారం అంటే అక్రవారం అంట.
ఆ ఆ
ఇంట్లో తాగుతున్నా బయట తాగన్నది. ఇంటికే పెద్దనే నేను.
నీతోటి కాదా? అల్లల్లల్లల్లల్ల విష్ణుదేవుడు అన్నాడు నాతోని కాదన్నాడు, బ్రహ్మదేవుడు అన్నాడు నాతోటి కాదన్నాడు. అప్పుడు భగవంతుడు లోకాల శంకరుడు శంకరుడు ఎవరిని ఆలోచన చేస్తుండు శంకరుడు? అరే కోరి మొగోరికి తగ్గట్టు తండ్రి అడ్డబట్ట కట్టిన ఆడవే కావాలన్నాడు శంకరుడు. అటువంటి ఒక్క ఆరము కోరి మొగోడు కావాలి, అడ్డబట్ట కట్టిన ఆడదానికి అటువంటి ఒక్క ఆడవే కావాలి. ఆడదంటే ఆగబోదు, గుర్రము చదువుకోవద్దు, ముల్దారం లేని ఒక్క మొండికొలు గాజులు పెట్టే గయ్యాడుకులు చేతు కదే. భగవంత ఆడళ్ళతోనే సుట్టిరికం, ఆడళ్ళతోటే బంధుత్వం, ఆడళ్ళతోటే ఈ ఆడళ్ళతోటే కయ్యము. ఇలా ఆడళ్ళు ఏయబట్టి రాజ్యాలు కూలుతాయి, ఆడళ్ళు ఏబట్టి రాజ్యాలు నిలబడతాయి ఆట. చేసుకున్న మగోడు లంగై దొంగ తినడమని మంచినే అంటే ఆడళ్ళ చేతులు ఉంటది తమ్మా. వాడు గుణవంతుడు అయినాడు, జ్ఞానవంతుడు అయినాడు, వాడిని నిండా ముంచి నీళ్ళ తాగి అన్న ఆడళ్ళతో అవుతుందంటారా. ఆడు ఒక అడ్డం జాడున్నాడు, పొడువు మూడున్నాడు, వానికి తగ్గట్టు ఒక్క రంకోలు ఒక్క మొగోలు తగ్గట్టు అడ్డబట్ట కట్టిన ఆడిది కావాలి. మరి ఎవరు కావాలని చూసేవరకల్లా నా యొక్క చిన్న భార్య యాదికి వచ్చింది. అయ్యయ్యో ఎక్కడున్నవే చిన్న భార్య గంగమ్మ, నిన్నాది ఎత్త నువ్వే పోయేటి మంద నేను మలపల్లనుకోని మునిదారం కట్టిన వారికి అడ్డబట్టిన ఆడదే కావాలి. ఎక్కడున్న వారి ఆనాడు ఒక లోకాల శంకరుడు కొప్పుల కూర్చున్న ఆ యొక్క గంగా భవానినైనా చలో గంగ రావే గంగా జాలారి గంగా జాలారి గంగా గంగ నిన్ను కొలిసేటి నీకు పోయిన వేడ నీలాడి గంగో నీలాడి గంగ బాలబోయిన బిడ్డ బాగెత్తి గంగో బాగెత్తి గంగా. ఆ చావు పిల్లలుగా చేత గడబోగ చేత గడబోగ చేత ఇరగోలగా చేత ఇడబోగ చేత ఇడబోగ చేత. ఎక్కడున్నదే చిన్న భార్య గంగదేవి ఆపది కారణ ఆది లోకాల శంకరుడు ఎప్పుడు పిలువరాలు పిలువస్తున్నాడు. మాత్రమైన కోపారి కత్తి గంగా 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 అని ఎప్పుడు గంగా భవానీ తేడవరకల్లా హలో హర హర మహాదేవా ఉన్నదో ఆకలి గంగమ్మ ఎలా చూస్తాదో ఎవరా విడతాదా కొప్పుల్లో ఉన్నది గంగా శంకరుడి వాడ చివర పెట్టింది గంగమ్మో.
అల్లల్లల్ల ఎండుకొండలో కాల శంకరుడు ఆ ఏనాడు మొత్తం మొత్తం పేర్లు పెట్టి ఏనాడు గంగదేవిని వెళ్తా ఉంటే ఆ ఏనాడు వనంగా మరి లేక వనంగా వద్దుల మధ్యలో ఉన్న ఏనాడు గంగదేవి ఏమి రామా యొక్క భావంలో కాలశంకరుడు ఎన్నాడు పిలువరాడు పిలుపులు వెళ్తున్నాడు. మరి ఏమి ఆపద వస్తుందో ఏమి సంపద వస్తుందో ఇప్పుడే మా బావకి ఎదురుగా పోయి ఆపద సంపద అరుచుకుంటున్నా అని ఆ గల్ల గల్ల గంగదేవి ఒరే గల్లన్నా గల్లన్నా గంగాదేవిరా. గల్లన్నా గల్లన్నా గంగాదేవిరా. గజల్లా వలల్లా మరవతా ఉన్నది. గజల్లా వలల్లా మరవతా ఉన్నది. ఒరే కల్లాడి రాతేను జన్మకోలకేను అరే జన్మకోలకేను అల్ల కాడికేను కాడికి కాబట్టారా అల్ల కాడికి కాడికి కాబట్టారా గంగమ్మ.
అయ్యో బావల్లా బావల్లా దయగల్లా బావల్లా
నాతోడు చెప్పావు బావా, నువ్వు నాతోడు చెప్పావు నా బావల్లా, నీ సిలకల మక్క బావల్లా నా బావా, చిన్నపోయినది బావల్లా మా బావల్లా.
అవ్వతోడుళ్ళకి ఇట్లుంటే మొగళ్ళు బాణం తుర్తి పుట్టాడు రంది నెత్తి మీద పెట్టుకొని మొగోడు ఇంటికి వస్తే అరవై లక్షల అప్పుండని ఆడోళ్ళకి ఇట్లా వచ్చి ఏమండి అని ఇట్లా గాలి తలగని
నీ అవతల మక్క బావల్లా నా బావల్లా, నీ చిన్నపోయి బావల్లా నా బావా, నీకు ఏమి ఆపదచ్చ బావల్లా నా బావల్లా, నీకు ఏమి సంపదచ్చ బావల్లా నా బావల్లా, నాతో చెప్పా బావల్లా నా జంగమయ్యా, అయ్యో నాతో చెప్పా బావల్లా నా జంగమా.
అవ్వతోడుల్ల ఈ పానం సల్లీళ్ళకుండా సల్లబడ్డట్టు అయిపోయినా పానం. లడ్డు అమ్ములు స్వీటీ my lucky బాంచను,
ఏంది చింటూ, ఏమైంది చింటూ గిట్లొచ్చినావు?
నువ్వు బాధపడకరా లక్కీ, నేనున్నా కదా నీకు. ఇట్లా మాట్లాడుకుంటే గమ్మతి. అయితే నిన్ను పిలిచినటువంటి కారణం ఏంది బావా? అటువంటి ఒక నీ యొక్క చిన్న భార్య నేనున్న నాతో ఎప్పుడు పని పడదు, నన్ను ఎందుకు
ఎన్న రాలేను నువ్వు, అయ్యలు ఎందుకు వచ్చినావని నేను అడుగుతున్నా. గట్ల నైట్ నైట్ వేసుకున్న చల్లగా ఉన్నది ఎండాకాలం అని
అల్లదల్లా వచ్చినావు కానీ నువ్వు పంజాబ్ డ్రెస్ వేసుకున్నావా? మరి మీద మీద కొంగు లేదు, కింద సింగు లేదు, అదేంది
నైట్ వేసుకున్నావు, నైట్ వేసుకున్నావే.
సరే సరే పర్వాలేదు బామ్మ గంగమ్మ, నీకంటే ఎక్కువ నాకెవరు లేరు, నాకంటే ఎక్కువ నీకెవరు లేరమ్మా. సంసారం అంటే సాగరం అంటారు బామ్మ, నూరేళ్ల తుకం అంటారు, వెయ్యేళ్ల పంట అంటారు. సంసారం అంటే సాగరం అంటారు, నూరేళ్ల తుకం అంటారు, వెయ్యేళ్ల పంట అంటారు. భార్య కష్టం వచ్చినాడు భర్తకు చెప్పుకోవాలి, భార్య భర్త కష్టం వచ్చినాడు భర్తకు చెప్పుకోవాలి అంటారు. నీకు ఆపదత్తే నాకు వచ్చినట్టు కదా, నాకు ఆపదత్తే నాకు బాధ కలిగితే నీకు బాధ కలిగినట్టు కాదా బామ. ఎందుకొరకు ఒక నిన్ను పిలవనంపు చేసిందంటే ఇక్కడికి దగ్గర ఒక ఏమున్నదంటే అటువంటి ఒక కోరి కుర్మవాడు అక్కలాకు తమ్ముడు వరివేశలింగము సుఖలాకు దక్కన సూరమ్మ కుమారుడు బ్రహ్మదేవుని కొడుకు బాలుడు వీరయ్య అడ్డముజాడు పొడుగు మూరడు ఉన్నాడు. ఆ ఏడేళ్ల మీద ఎక్కువ నెల ఎట్టం రాసిన దానికి ఆ యొక్క మందకు నేను ఎట్టం రాసిన దానికి చెవిటి మేగ్గానికి నెల్లూరు పువ్వుల నెలకొక్క వర్షం కొట్టమని ఎప్పుడు వినబడ్డదు. ఆ మందరు కొట్టుకొని కనుక వాడు పోతుండు. పోయేటి మందరు గంగో నువ్వు దాని ఆడదాని ఎలుకకు వలపన్నే గంగమ్మ.
అయ్యయ్యో బావా, ఇయ్యాల ఈ రోజు లోపల లోకాల శంకరయ్య సవలేటి మంద, స్వామి గొర్రె మంద, దేవదేవుని మంద, దేవుని గొర్రె మంద, నెల్లూరు భూముల్లో నెలకుక్క వర్షమాని ఏనాడు మంది వెళ్ళిపోతున్నది కాబట్టి పోయేటి మందని ఎలుక కొలప నువ్వేనాడు మాట వలికినవో. అయ్యో రామరావు బావయ్యా, రాము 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 అది సవలడి మందరే బాబా మందలు కొట్టుకోని వచ్చేటోళ్ళు వాళ్ళ కాదు, ఏనాడు మన కొడుకు వీరయ్యనే. నేను సావలేటి మందాకు తోవలన్నా ఇస్తాను, మందాకు తోవలేరు ఇస్తానే. ఆ బావయ్యాలో కాదు శంకర, వచ్చేది వాళ్ళు ఎవరో కాదు మన కొడుకు వీరయ్యనే కాబట్టి నీకు తొవ్వ సెలవు పెడుతున్నా, దారి సెలవు పెడుతున్నా.
అల్లల్లల్ల గంగా, ఏది వాడు ఎవడు కాదు ఎవడు కాదు, నా కన్న కొడుకు బీరయ్య కాదా తవసలు పెడతానంటున్నావా? భర్త మాట జవదాటి కొడుకు మాట మీద పెడుతున్నావా గంగా? ఏ గంగా భవాని, ఒకవేళ నా మాట కాదు నన్ను కాదానికి ఇట్ట నా మాట కింద పెడతామంట గంగా భవాని. ముక్కు ఎవరు పట్టదా గంగమ్మ? ఓ గంగా, కాలు నేను పట్టదా గంగమ్మ? ఓ గంగా రేడు కాలు కొట్టి నేను కుంటి గంగని పేరు పెట్టదారే. చెయ్యి కొట్టి కనుక తొంట గంగ భవాని పేరు పెట్టదా? తలకులు వరి ఇచ్చి ఎటువంటి ఒక బోడి గంగంట పేరు పెడతా. నన్ను ఎవరు అనుకున్నారు? ఏమనుకున్నారే? ఏ గంగా భవాని, కాలు కొట్టదా కుంటి గంగంట పేరు పెట్టదా? చేతి కొట్టదా తొంటి తొంటి గంగని పేరు పెట్టదా?
ఏం వత్తకు నువ్వు, ఏం వత్తకు, అట్నే ఉండు, వీడియో మొత్తం అట్నే ఉండాలి.
ముక్కు వయసు కనుకనేమి ముక్కిడి గంగంటే అమ్మ అని కూడా పేరు పెట్టదా? మరి అటువంటి తలకులు ఒరిగిచ్చి బోడ గంగంట పేరు పెట్టాలే.
ఇంకా గుండుగా లేపు నువ్వు.
మళ్ళా తిరుపతి అయిన గుండు కావాలి అమ్మాయి ఏమనుకుంటున్నావు?
అయ్యయ్యో బావయ్యా లోకాల శంకర, ఏనాడు ఎల్ల ఈ రోజు లోపల ఏనాడు బాబా గంగమ్మ పోయేడు సెలవు పెట్టేది లేదు. ఏనాడు సావలేడు మందకు బావండమైనట్టు ఏనాడికి యొక్క ఏనాడు నువ్వు గంగవు ఏనాడు నువ్వు అడ్డం కావన్నట్టు అన్నావు. సరే పర్వాలేదు బావయ్యా, ఏనాడు నువ్వు చేసుకున్న భర్త వాటిని మన వినని ఆడిదాన్ని నేనుండి ఎందుకు సవలేడుగా అంత కడ్డమం పోతూ ఉంటుంది ఆ తల్లి గంగమ్మ.
అయ్యయ్యో గంగా, పోత పోతన్నావు గాని పోయిన కాడ వాడు తక్కువడు కాదమ్మా. అమ్మగాద గంగదేవి, నీ బాంచను నీ కాళ్ళు మొక్తా, నా సవలేడు మందకు ఏడల మీద ఎక్కువనే ఎట్టమచ్చింది. బండి పోయేంత బాటి మరి అతలాడతాడు వాడు బతిలాడతాడు నీ దగ్గరికి వస్తాడు. మరి అప్పుడు నువ్వు కూడా ఇకమత్తాను ఉండాలి. ఆడోళ్ళు అన్నప్పుడు ఇగరమన్నా ఉండాలి. ఇంటి ఆ యొక్క ఈ పన్న గట్టిగా ఉండాలి. ఇంటి ముంగడ పందిరి గుందన గట్టిగా ఉండాలి.
ఎట్లెందుకో తెలియదా? అయితే ఈ ఇగరమన్న ఉండాలి, ఈ పని గట్టిగా ఉండాలి. అయితే మొగోడు కొట్టి కొడతానని చెప్పి అటువంటి ఒక ఇప్పి దెబ్బ పడంగానే పడి పడక ముందే ఇంటి ముంగట పందిరి గుంజ ఉంటది, దాని చుట్టూ గిర్రని నాలుగు చుట్టూ తిరగాలి. కొట్టిన మొగోడు నైన్టీ కొట్టేస్తాడు. నీ పంచి ఆ గుంజ చుట్టూ వీధి తిరిగే వరకల్లా నైన్టీ తిరిగి నాలుగు నెత్తికి పట్టి తక్కువ కింద పడిపోతాడు. కొట్టక ముందే పోయి నలభై మందికి నా మొగడు కొట్టిండు కొట్టిండు అని బదులు అంది. అట్లా ఆడోళ్ళకు ఇగరంతో ఉండాలి. అమ్మతోడులా ఇగరంతో ఇరవై మంది దాదచ్చు, కానీ ఎంత కట్టం చేసినా నలుగురు దాదురు కట్టము. వీళ్ళకెరికి అర్థమైన వాళ్ళు చాలా మంది ఉన్నది. ఇగరంతో ఉండాలి. రంక నేర్చిన ఆడళ్ళు బొంక నేర్వాలి, బొంక నేర్చిన ఆడలు రంక నేర్వాలి, రంక బొంక నేర్వాలి. ఆడళ్ళు బతుకు కొంకనక్కల పాలు కొరకు తెలివితో ఉండాలి బామా.
పాలు
నేను నేను చెప్పినట్టు నువ్వు అక్కడ చెప్పాలి.
ఏమనాలి?
ఆ ఎట్టే ఎట్టం వచ్చింది నీ బాంచం, నీ కాళ్ళు మొక్తాను ఒక ఏనాడు ఒక శరణు పొందుతాడు. ఓ కొడుకో ఓ కొడుకో బీరయ్య, నువ్వు పరాయల్లో కాదు నా కొడుకువే గాని నాకు కూడా ఎట్టం వచ్చిందని నువ్వు అనాలి. అప్పుడు ఎట్టెత్తే ఎట్టం వచ్చింది అమ్మ అని తను అడుగుతాడు. అందుకొరకు నువ్వు ఏమనాలంటే నా గంగ లోపల ఒక్క నర బలి లేక, నరహారం లేక, పులి బరం లేక, పులిహారం లేక పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది నాకు, ఇరవై నాలుగు ఏళ్ళ ఎట్టం వచ్చిందని నువ్వు అనాలి. అబ్బబ్బా ఎట్టమత్త మరి ఎట్టని నువ్వు.
ఆనాటి కాలం లోపల ఏడు కొండలు వేసుకొని ఏనాడు సవలేని వంద తవి గొర్రె మంద దేవతోరి వంద దేవి గొర్రె మంద. అయ్యో మంద కట్ట
అయ్యో అయ్యయ్యో దైవా, అవలేటి మందారా ముందు వచ్చిన మందారా, అయ్యో నీళ్లు తాగబట్టేరా, ఆటెనక మందారా ముళ్ళు నీళ్లు తాగేనా, అయ్యో మడుగుల నీళ్లు తాగేనా, ఆటెనక మందారా మన్ను కాబట్టేరా, దొరకలేదు తాను దొరకలేదు, తవలేటి మందకు పావడ్డమైనట్టు పోయేంత వల్ల గంగ ఎప్పుడు ఆయను. అయ్యా దేవుడే కబీరయ్యా వారి అయ్యా కంగర కల్లాలు తినాడు దేవుని కల్లాలు తినాడు. అయ్యయ్యో నా తల్లి నేను దాయగల్లా తల్లినా, దాయగల్లా తల్లినా, సేవగల్లా తల్లినా, నీ పంచరు నీ బంధ వాంచరు నీ కాళ్ళు మొక్త బండు పోయేంత పాటి శరణ బంధ వచ్చనా. అయ్యో తల్లి గంగమ్మ.
నా తల్లి గంగమ్మ, పెద్దలకు పుణ్యము తాతలకు మోక్షము. అయ్యో పెద్దలకు పుణ్యము తాతలకు మోక్షము. కళ్ళల్లా కోపము కడుపుల్లా తీస్తావు, బండినే పోయంత పాటలకు ఇయ్యవో. అమ్మా గంగా భవాని, బండి పోయేంత బాటి ఇవ్వంటే వాళ్ళకు వాళ్ళు నిలుస్తలేదు. ఇయ్యాల బండి పోయేంత బాటి ఇవ్వండి బాటి.
వారి కొడకాయల వీరయ్యని కవచలు పెట్టేది లేదు, అరిసెలు పెట్టేది లేదు. ఎందుకు పోతున్నావు రైక నువ్వు మా కవచలు పెట్టమని మాట్లాడుతున్నావు.
అయితే ఏమున్నదంటే ఒక బండి పోయేంత బాటి, బండి పోయేంత బాటి మేము వెళ్ళిపోతాను అంటున్నా.
సరే వెళ్ళిపోతా అంటున్నావు, నీకు వచ్చిందా?
ఏడేళ్ళ మీద ఎక్కువ ఎట్టం వచ్చింది నాకు, వాళ్ళకి ఎండలు ఎట్టం వచ్చింది, వీళ్ళకి నీడలు ఎట్టం వచ్చింది. పోదామని వాళ్ళకుంది, కూర్చుందామని వీళ్ళకుంది. చెప్పబోతే నాకు బాధ, చెప్తేనే వీనికి బాధ. చెప్పు.
ఏడేళ్ల మీద ఒక్క నెల ఎట్టగా నీకత్తే, ఏడేడు పద్నాలుగేళ్ల మీద ఒక్క నెల ఎట్టగాను నాకొచ్చింది. అందుకొరకు కొడకా వీరయ్య సావలేటి వంద, స్వామి గొర్రె మంద, దేవదేవుని వంద, దేవుని గొర్రె వందలకేరి.
దేవుడే అక్కడ ఆకవేళ కోపానికి వచ్చిన గొడ్డు గొర్రెలు బలియాని వాడి వరకల్లా ఆ యొక్క వల వల చోడు కటార పట్టిండు. చోడు కటార పట్టి ఎద లోపల ఒక్క మీదికి సిలేసిండు. వచ్చేడి కటారలు ఒక్క ఎద రొమ్ము చూపిండు. చిరాపల ఒక పొట్ట ఈరి ఏడు దోశల రక్తము తీసిండు. దేవుడు గంగ మీద బలో బలాన్ని బలియారం ఇచ్చిండు. దేవుడు దేవుని గాతలు మోతలు కలుసుకుంటుంటే పొడుచుకుంటుంటే గాతలు చూడలే గంగమ్మ గప్పుడు ఒక సముద్రపురక సంకలు పెట్టుకొని పారిపోతుందట. అలానే కలియుగం లోపల గా యొక్క గంగదేవి లేకపోతే నాకు బాగున్నాను పోయే గంగను మళ్ళీ పిలిచిండు. ఏదన్నా ఒక సల్లని దీవెనార్తి ఎట్టువాడు లడ్డు లెక్క ఆ దీవెనార్తి ఎట్టువన వరకల్లా మరి ఒక్క మా యొక్క ఇనుట అయితే ఉనికి గంట బళ్ళు, ఇనుట అయితే పది గంట బళ్ళు పుట్టేది ఉన్నది. ఉప్పు నీళ్ళు మంచి అవుతాడు. ఉడకమంత ముందు నాలుగైదు కుల బాంధవులు ఒక దగ్గర పుట్టినాడు. అటువంటి కాలన కలియుగం లోపల మరి యొక్క బీరయ్య పండుగ వేసేడు ఉన్నది. ఆ పండుగ నాడు ఒక నా లింగాలను శనివారం సాయంత్రం పొద్దుక అల్లా గంగ లోపల తీసుకొచ్చి ఆరు మూడు గడియల గంగ లోపల బలిహారం ఈ యొక్క నిద్రపోయేది ఉన్నది. గంగలో నిద్రపోయిన తర్వాత ఆదివారం పొద్దుగల ఒక వీరగంధాలతో గిసొంటి రామ డోళ్లతోటి నూట ఒక్క డోళ్ళు ఒక నప్పిన ఆధారతోటి ఊరేగింపుగా నీ దగ్గరికి వచ్చి గంగ కడ గంగ పట్టమంటే వేసి గంగ బల బల బలిహారం ఇచ్చి నా లక్కం సోమవారం గంగో, నీ లక్కం ఆదివారమే గంగా, ఇక నీ బట్టు ముందాల గంగా రామ రామ, నా బట్టు వెనకాలే గంగా రామ రామ, నీ లక్క ముందుగా నా లక్క వెనకనే గంగా. అలాడా అత్యంత ఏనాట.